Building owners welfare association అధ్యక్షులు జి వెంకటేశ్వర్లు అని నేను మీకు సవినయంగా మొన్న విన్నవించేది ఏమంటే, ఈరోజు మేము నిన్న జరిగిన సంఘటనకు సంబంధించి, అంటే హై రోడ్ అసోసియేషన్కు సంబంధించిన, అంటే వెల్ఫేర్ అసోసియేషన్కు సంబంధించిన బిల్డింగుల్లో అన్నిటికీ హైకోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికీ కూడా ఒక బిల్డింగ్, ఒక ప్రైవేట్ ప్రాపర్టీని స్టే ఉన్నా కూడా దాన్ని నిన్న డిమాలిష్ చేయడం జరిగింది. దీని విషయంగా మేము వాళ్ళను, మున్సిపాలిటీ వాళ్ళను అడిగినాము, ఒక స్టే ఉత్తర్వు ఉండంగా మీరు కోర్టును ధిక్కరించి ఏ విధంగా ఈ విధంగా చేస్తారంటే నాకు సమాధానం చెప్పకుండా పోయినారు. ఈ విషయమై ఈ రోజు మేము కలెక్టరేట్కి వచ్చి ఈ రోజు కలెక్టర్ గారితో మేము కలెక్టర్ గారిని కలిసి వాళ్ళకి అర్జీ కూడా ఇవ్వడం అయినది. కలెక్టర్ గారికి పూర్తి వివరాలన్నీ అందించినాము. మాకు దాదాపు 240 పైగా స్టేటస్ కోలు ఉన్నాయి. మాకు ఆ స్టేటస్ కోలు ఉన్నప్పటికీ కూడా వీళ్ళు దౌర్జన్యంగా నిన్న ఒక ప్రైవేట్ ప్రాపర్టీని వచ్చి కూలదోసినారు. ఏమిటి సార్ ఈ దౌర్జన్యము? 2017 నుంచి మేము పూర్తిగా ఇస్తాము, కోఆపరేట్ చేస్తాము, మాకు నష్టపరిహారం చెల్లించండి అని మేము చెప్తా ఉంటే కూడా ఈ దౌర్జన్యం చేసి కోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికి కూడా కోర్టును కూడా తృణీకరించి ఈ విధంగా చేసేది ఇది మంచిదా? ఇది మంచిది కాదు కదా. మేము ఇస్తామని చెప్పినాక మళ్ళీ ఈ పద్ధతి ఏ విధంగా సమంజసంగా ఉంటుంది సార్? మాకు సీఎం సార్ కూడా హామీ ఇచ్చినాడు, తమ్ముడు మీకు న్యాయం చేస్తాను, ఆ తర్వాతనే మీకు ఏదైనా చేస్తాను నేను, మాకు హామీ ఇచ్చినారని కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే ఆర్డీఓ గారిని పిలిచి ఈ విధంగా వితౌట్ ప్రొసీజర్ ఈ విధంగా మీరు కానీ పోతే ఇది సమస్య నాకు వస్తుంది, దయచేసి ఇట్లా పనులన్నీ చేయబాకండి, కమిషనర్ గారికి ప్రత్యేకంగా చెప్పండి. వాళ్ళను కమిషనర్ గారు వాళ్ళను చర్చలకు పిలిచి 3 సార్లు కాకపోతే 4 సార్లు పిలిచి వాళ్ళతో చర్చించి నిర్ణయం తీసుకోవాలి. కానీ ఏది కానీ వితౌట్ ప్రొసీజర్ కానీ చేస్తే అది ప్రాబ్లం నాకు అవుతుంది, కాబట్టి ఈ విధంగా చేసేది నేను ఒప్పుకోను అని క్లియర్ ఇది ఆర్డర్స్ పాస్ చేసినాడు. ఆయనకు ఈ హామీ ఇచ్చిన దానికి నిజంగా ఇన్ని రోజులకు ఈ కలెక్టర్ గారు మా సమస్యకు పరిష్కారం చూపించేదానికి బాటేసిన దానికి పూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం మా అసోసియేషన్ తరఫున. రాజకీయ నాయకులు చేయలేని పని ఈ రోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీ సమస్యను నేను చూసినాను, నిన్న వాళ్ళు డిమాలిష్ చేసింది కూడా హై రోడ్లో చూసినాను, నేను చూసే మీకు న్యాయం చేయాలని చెప్తా ఉన్నాను అని చెప్పి ఆర్డర్స్ పాస్ చేసినాడు.
అంటే ప్రస్తుతానికి ఆపమని పిలవలేదు.
అది తెలియని విషయం, అది మాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఏమీ లేదు.
మాకు ఇన్ఫర్మేషన్ రాలేదు, ఇన్ఫర్మేషన్ రాలేదు,
నేను ఒక్క మాట్లాడతాను, ఎమ్మెల్యే గారికి మేము ఎప్పుడు గౌరవిస్తాం. వాళ్ళు ఎందుకు మమ్మల్ని దూరం పెడతారో మాకైతే అర్థం కాలేదు. అయ్యా మీరు మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ ఉంది కదా, ఆఫీసుకు పిలవండి, ఓనర్స్ అందరూ వస్తారు, ఒక చర్చ జరుపుదాము, ఆ చర్చలో నుంచి ఒక సమస్యకు పరిష్కారం తీసుకుందాం. ఇది మా నినాదం అయితే నీ వల్ల ఏమవుతుందో నా వల్ల ఏమవుతుందో చూసుకుందాం అన్న రకంగా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. కానీ మేము ఎప్పుడూ గౌరవిస్తాం. ఎమ్మెల్యే గారు యువకులు, అన్ని ఆలోచన చేసి చేయాల్సిన బాధ్యత అతని మీద ఉంది. మేమందరూ ఓట్లు వేసి గెలిపించిన వ్యక్తి, ఆయన మాకు మంచి చేస్తాడని మేము కూడా ఆశిస్తాం. మేము ఏదైనా చెప్పుకోవాలన్నా మా బాధలను ఆయన తీర్చే బాధ్యత కూడా అతనిదే. ఒక ఐఏఎస్ ఆఫీసర్ దగ్గరికి వచ్చి ఆయన ఆర్డర్లు పాస్ చేసేంత వరకు ఈ సమస్యను ఇంత తీవ్రతరం చేసేది మంచిదా చెప్పండి? ఇది మంచిది కాదు. కాబట్టి దయచేసి వెంటనే పిలవండి. మున్సిపల్ కమిషనర్ ఆఫీస్లో చర్చలకు వస్తాం, అందరూ ఓనర్స్ వస్తాం, కూర్చుంటాం. మీరు రండి, పోయా మీలాగా ఏదో ఒక డిసిషన్ సామరస్యంగా తీసుకుందాం.
అంటే నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం లేదు.
నష్టపరిహారం ఖచ్చితంగా ఇవ్వాలా సారే చెప్పాం. మాకు వితౌట్ ఇది కాంపన్సేషన్ కుదరదు. ఎందుకంటే మాకు స్టేటస్ కో ఉంది, కోర్టు డైరెక్షన్లోనే ఉంది. ప్రొసీజర్ ప్రకారం ఉండి అంటే ఏమి, నష్టపరిహారం ఇవ్వండి అని అర్థం. వితౌట్ నష్టపరిహారం ప్రొసీజర్ ఎవరు పోరు, ఈ మా కొట్టి తోసుకొని పోతా ఉండొచ్చు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారు కూడా పూర్తి సహకరించి చిత్తూరు అభివృద్ధికి మేము అతనికి కోఆపరేట్ చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. కాకపోతే మా సమస్యలను విని మా సమస్యలను ఏ విధంగా తీర్చాలా అనే దాన్ని చర్చలో ఒక సమస్యను సాల్వ్ చేస్తున్నాం.
Sir, we are going to take an initiative against orders of High Court అని చెప్పేటప్పటికి ఆయన పిలిచి ఇదంతా చేయకూడదు, మీరు చేసి చాలా తప్పు, ఏదైనా ఉంటే మీరు పిలిచి దగ్గరుండి మాట్లాడండి, మౌన అదంతా కూడా వాళ్ళని ఒప్పించి చేసుకోండి అని. ఆయన ఎన్క్రోచ్మెంట్ అన్నారు, ఎన్క్రోచ్మెంట్ ఏం కాదు, అకార్డింగ్ టు ఏదైనా ఎన్క్రోచ్మెంట్ ఉంటే చెప్పండి, మేము దగ్గరుండి తీయించేస్తాము అసోసియేషన్ తరఫున చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన కలెక్టర్ కూడా సానుకూలంగా స్పందించినారు. కాబట్టి ఇంకా మున్సిపల్ కమిషనర్ కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసినారు, ఎటువంటిది ఏమాత్రం దౌర్జన్యంగా తీసుకోవద్దండి, పిలిచి మాట్లాడండి, మీటింగ్ పెట్టి అని చెప్పినారు. కాబట్టి మేము కలెక్టర్కు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము.